నమస్కారం జిఎస్ఎల్ స్వతంత్ర లో చూపించామండి అదే సార్ కీమోథెరఫీస్ చేశారండి ఇప్పుడు దాకా అంటే ఎయిటీ ఎయిట్ సార్ ఇంకా బాడీ సపోర్ట్ ఇవ్వదు కీమోథెరఫీస్ కి అని చెప్పేసి చెప్పారు సార్ అందుకని చెప్పేసి ఇంకా సపోర్టివ్ ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్ అదే మా ధైర్యంగా ఉండండి నేను బిల్స్ నాకు పంపించు సరే అవన్నీ రీఎంబర్స్ చేస్తాను సరే ధైర్యంగా ఉండు గాడ్ సార్ మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది ధైర్యంగా ఉండండి చెప్తాను ఏం చేయాలి అన్ని చేయండి నాకు ఆ బిల్స్ చూసుకుంటాను సరే సార్ ధైర్యంగా ఉండండి ధైర్యంగా ఉండండి సార్ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యూ సార్ సార్ మంచి కూడా కష్టాలు వస్తూ ఉంటాయి ధైర్యంగా ఉండడమే విత్ వ్యతిం